నమస్తే, Vannela Tvకి స్వాగతం.
రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని సిపిఐ ధర్నా. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, నియోజకవర్గం సహాయ కార్యదర్శి రమేష్లు మాట్లాడుతూ రైతులు పండించిన వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని, చనిపోయిన రైతుకు 10 లక్షలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతిపత్రం తహసీల్దార్ పుణ్యవతికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ బాబు, పట్టణ కార్యదర్శి రాజుయాదవ్, మండల సహాయ కార్యదర్శి మధుసూదన్, పట్టణ సహాయ కార్యదర్శి నజీర్, సీనియర్ నాయకులు బాషా, షఫీ, డానియల్, మౌలాలి భాస్కర్, ఆదినారాయణ, షేక్షావలి, ఆటోరాజు తదితరులు పాల్గొన్నారు.
కిసాన్ ఇది డిమాండ్స్ ఉండేది మేడం. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ కానీ కల్పించాలన్నమాట. భూమి లేని కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధిదారులకు బ్యాంకు రుణాలు, వ్యవసాయ ఉద్యాన తదితర పంటలకి పథకాలు అమలు చేయాలి. అవన్నీ మా డిమాండ్స్ అన్నీ ఉన్నాయి మేడం.
ఓకే.
రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలోన, అలాగే దానికి అనుబంధ సంబంధమైన సిపిఐ పార్టీ రెండు కలిపి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగినది. అలాగే మొక్కజొన్నకి, పత్తికి, కందికి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అలాగే ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే రైతులకి 10 లక్షలు ఇవ్వాల్సి ఉందని ఎక్స్ప్రెషన్ చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులని ఆదుకోవాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని ప్రతిపక్షంలో చెప్పినారు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలైనా కానీ ప్రభుత్వం వచ్చి రైతులకి ఎటువంటి సాయం చేయలేదు. అలాగే రైతులను ఆదుకోవాలని చెప్పేసి, ఎందుకంటే నేలను పోయే నల్లసీమ కాడ నుంచి రైతు పండించిన పంటకి తినడం వల్లనే రైతులని గుర్తించి రైతులకి సాయం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సమస్యలపైన సిపిఐ బృందం ఎంఆర్ఓ ఆఫీసు చేరిపోయింది. మేము ఎంఆర్ఓ మేడం గారికి వినతిపత్రం ఇప్పుడు అందజేశాము. ఈ రైతు సమస్యల గురించి కౌలు రైతులకి 1 ఎకరా 2 ఎకరాలు వాళ్ళకి కౌలు రైతుల పేరుతో కేంద్ర ప్రభుత్వం స్కీమ్ పెట్టింది కదా, అది అవలంబించాలి. ఈ వర్షాభావ సమయంలో వాళ్ళకి గోనె సంచులు ఇస్తామని మాట పలికి ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఒక్క సంచి కానీ లేకోకున్నట్లు చేసిందనమాట. ఇవి వర్షాభావ వర్షాభావ స్థలంలో సంచి పట్టలు అయితే ఇస్తామని చెప్పినారు. ఆ సంచి పట్టలు కానీ ఇంకా ఇవ్వడం లేదు. ఈ కస్టోడియల్ ఆఫీసర్స్ వాళ్ళంతా చేరుకొని దళారులకు ఒత్తాసు పలికి బస్తా పైన 400 నుంచి 500 రూపాయలు రైతుకు నష్టపోతుంది. కానీ అది ఏ విధంగా నష్టపోతున్నారు అనేది వాళ్ళకి చెప్పినా కానీ ఈ ఆఫీసర్లు అయితే పట్టించుకోవడం లేదు. ఆఫీసర్లు పట్టించుకొని దళారుల రైతాంగానికి మేలు చేసేది విధంగా ఉండాలి. లేకపోతే గిన మేము వాళ్ళ సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి మేము ఈరోజు తెలియడం జరిగింది. అదే కాకోకుండా రైతాంగ సమస్యల్ని చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళకి కొనుగోలు చేసేటప్పుడు మనకు రైతాంగాలకి మేము బాగా వెన్నంటూ ఉంటామంటారు. కానీ నెక్స్ట్ వాళ్ళు ఏదేది ఫ్యూచర్ ఆలోచించుకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే దిశగా ఉన్నారు. దానికి మేము భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి రైతాంగ సమస్యలు ఉంటే మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం రైతుల్ని. వారి పక్షాన మేము ఉండి ఆఫీసర్లకైనా కానీ మేము దగ్గరుండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మమేకం చేసి రైతాంగ సమస్యలపైన పోరాడతామని భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి తెలియజేయడం జరిగింది.